Hello everyone, good morning. ఎలా ఉన్నారు? Welcome to Lakshmi tuni ammayi. ఈరోజు ఏంటంటే నేనైతే మా ఊరు మా ఊర్లో నూకాలమ్మ జాతర జరుగుతుంది. ఆ రోజు అయితే మేము ఉపారాలు అయితే ఇవ్వాలి. అక్కడైతే పప్పు అయితే గ్రైండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా శనగపప్పు ఉడకపెట్టేసి అది దాంట్లోనైతే చిన్నది ఉంటుంది కదండి, అన్నం దస్తా అంటాం కదా, అందులో అయితే బాగా స్మాష్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగ బెల్లము చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇలాగ పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇదంతా దగ్గరికి అయితే అవ్వాలండి. చూడండి, ఇంకొంచెం అయితే కరిగింది బెల్లం అదిని, ఇంకా దగ్గరికి అవ్వాలండి. బాగా ఉండ ఉండొచ్చేలాగైతే దగ్గర పడాలి అదంతాని. ఈలోపు తోపు అది రెడీ చేసేసుకున్నాను. చూడండి, అందులో చిన్న బెల్లం ముక్క వేసుకుని చిన్న సాల్ట్ అయితే వేసుకుంటాము అందులోని. అదైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లోపల అయితే దేవుడికి దీపం పెడదామనేసి ఇక్కడైతే దీపానికి అన్నీ అమర్చేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే మా దేవుడు గూడైతే ఇది మొత్తం అన్నీ అమర్చుకొని మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇంకా పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంకా మొత్తం మీకు ఫస్ట్ నుంచి అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పూజ ఎలా చేస్తాను మీకు ముందు వీడియోస్లో అవి చూపించాను. అందుకనే మొత్తం పూర్తయిన తర్వాతే హారతి అది ఇచ్చేసిన తర్వాత మీకైతే వీడియో అయితే చూపించేశాను. మీకు విసుగు రాకూడదు కదండి, అందుకనే. ఇంకా రెడీ అయిపోయిందండి. ఉండలు అయితే చేసేసుకున్నాను. అలా ఉండలు అయితే చేసేసుకుని, అంటే అదంతా దగ్గరికి అయిన తర్వాత ఉండ అయ్యేటట్టు అయితే ఉండాలి. కొంచెం గాల్లో అయితే ఆరబెడితే ఉండ అది అవుతుందండి. ఉండ అది చేసేసుకుని ఇంకా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుని పొయ్యి మీద ఇంకా ఒక్కొక్కటి అయితే వేసేస్తున్నాను. ఇంకా మొత్తం ప్రాసెస్ ఎందుకు చూపించడం అని చూపించట్లేదు, ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను ఒకసారి, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకనేసి పూర్తిగా అయితే మీకు చెప్పట్లేదు, షార్ట్ షార్ట్గా అయితే చెప్తున్నాను. ఇంకైతే ఇలాగా బూరెలు అయితే తోపులో ముంచి అయితే వేసేస్తున్నాను. ఇదైతే మేము పెద్ద గ్రైండర్ కాబట్టి చాలా స్మూత్గా వస్తాయండి బూరెలు అయితే, చాలా మెత్తగా ఉంటాయి. ఇంకా ఉపారం అది పెట్టాలి కదండి అమ్మవారికి, నూకాలమ్మకి. అంటే నూకాలమ్మగానే కాదు, ముగ్గురు దేవుళ్ళకైతే ఉపారం తీస్తాము. మరిడమ్మ, నూకాలమ్మ, పంపదమ్మ ముగ్గురికి ఉపారాలు పెడతామండి మేమైతే. ఇంకా బూరెలు అయితే రెడీ చేస్తున్నాను ఉపారం దగ్గర పెట్టాలనేసి. చూడండి, ఏగిపోయాయి. ఏగిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను తీసి. ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మనం అయితే తీసేసుకోవాలి. నేనైతే ఎక్కువే చేస్తానండి, ఇంకా అమ్మ వాళ్ళకి అందరికీ ఇవ్వాలనేసి. చూడండి, ఇక్కడైతే ముగ్గురు తల్లులకైతే అన్నం పప్పు అమ్మిచ్చేసాను. ఫస్ట్ అమ్మవారు అయితే మరిడమ్మ, సెకండ్ అయితే నూకాలమ్మ, థర్డ్ అయితే పంపదమ్మ అనేసి ముగ్గురు అమ్మవాళ్ళకి అన్నం పప్పు, పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పు అయితే వేస్తాము. అలా వేసి బూరెలు అయితే పెట్టేస్తున్నాను, మూడేసి కింద పెట్టేశాను. ఇంకా దీపం కూడా అమర్చేసుకున్నానండి ఇక్కడైతేని.
దీపం పెట్టేసి ఇంకా ఆకు ఇస్తరాకు వేసి అక్కడ చిన్న బొట్టు కూడా పెడతాము. నేనైతే బొట్టు పెడతాను. అంటే మూడు కుంకుమ బొట్లు అది పెడతాము. ఇక్కడైతే అగ్గి కూడా రెడీ చేసుకున్నానండి ధూపం వేయడానికైతే. ఇంకా నెక్స్ట్ సనివిడి వడపప్పు అన్నీ, ఇంకా సనివిడి వడపప్పు మట్టి ఉండలు అది పెడతారండి. ఇక్కడ ఆనవాయితీ ప్రకారం అయితే నేను చేసేసాను, ఎందుకంటే ఈ ఊరు వచ్చేసాను కాబట్టి ఇక్కడ ఆనవాయితీ ప్రకారం చేస్తున్నాను. ఇక్కడైతే దీపం అయితే వెలిగించేసాను అమ్మవారికి అయితే. చూసారు కదా, అక్కడ శనివిడి వడపప్పు మూడు మట్టి వండలకి అలాగే పసుపు కుంకుమ అది వేస్తాను దాని మీద కూడా. అలాగే ఆకు దగ్గర కూడా పసుపు కుంకుమ కూడా వేస్తున్నానండి. ఇలాగే ప్రతి ఇయరు నేను చేస్తుంటాను. అంటే నేను నాకు అమ్మవారు వచ్చిన దగ్గర నుంచి మా అత్తగారు ఇంటి దగ్గర ఉన్నా సరే నేను చేస్తానని దండం పెట్టేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు అలాగే వేస్తాను ఆకు మీద కూడాని. అంటే అమ్మవారిని పూజించినట్టు అవుతుంది కదండి. ఇంకా అలా అయితే పూజ అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా తర్వాత ఏంటంటే ఊదొత్తులు కూడా వెలిగించేస్తున్నానండి. ఇంకా ఆ రోజైతే ఫోర్ ఓ క్లాక్కి అయితే లెగిసి ఇంకా అన్నీ అమర్చుకొని, అంటే ఇంట్లో పని ఉంటాయి కదండి, గిన్నెలు వాష్ చేసుకోవడం అది. ఇంకా ఆ రోజు ముందు రోజు నైట్ అయితే మా పాప ప్రోగ్రామ్ అది అవ్వడం వల్ల పడుకునేసరికి టూ అయిపోయింది. మేము నైట్ టూ అయిపోయింది. మళ్ళీ తెల్లవారి నాలుగు గంటలకు లెగాలనేసి ఇంకా లేచి అలా చేసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు కూడా నైవేద్యం పెట్టేస్తున్నాను. అన్ని నైవేద్యం అయితే చూపించేస్తున్నాను అమ్మవార్లకి. ఫోర్కి లెగిసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను ఇలాగా. ఇంకా మాకైతే అమ్మ వాళ్ళు ఉగాదికి అది పిలిచారు, ఇంకా అక్కడికే అయితే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను అమ్మవారికి అయితే చీర అయితే ఇచ్చేసాను. అందుకని ఇంకా ఇంట్లో అయితే జాకెట్ ముక్క అది పెట్టేస్తున్నాను, ముగ్గురికి కలిపి అలాగ పెట్టేస్తున్నానండి. ఇంకా ఏంటంటే నాకు ఈ సంవత్సరం ఎందుకో కల్లోకి వచ్చారు అమ్మవారు చీర అది పెట్టినట్టు అదిని, అందుకని ఇంకా గుడికైతే ఇచ్చేసానండి. ఇంకా అగ్గి అది రా రాజేసుకున్నాను కదండి. ఇంకైతే ధూపం అయితే వేసేద్దామనేసి ఇంకా లాస్ట్లోనే అంతా అయిన తర్వాత ఇలాగ ధూపం అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ సాంబ్రాణి ధూపం అయితే వేసేస్తున్నాను. I mean సాంబ్రాణియో ఇంకా అది గుగ్గులమో తెలీదు ఏమేస్తారో కరెక్ట్గా అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్ అమ్మవారికి ఏమేస్తారో. ఇంకా నేనైతే ఇంకా అలాగా నైవేద్యం ఇచ్చినట్టయితే చూపించేస్తున్నాను. ఇంకా అమ్మవార్లకైతే ఇలాగే చూపిస్తామండి. ఇంకా ఇచ్చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా అయితే అన్నీ అరేంజ్ చేసేసాను. ఉపవారం అది ఉపహారం అది పెట్టేసి.
ఇంక దండం అయితే పెట్టేసుకున్నానండి. మార్నింగ్ అయితే ఇలా చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే మేము జాతరలోకి వెళ్దామనేసి రెడీ అయిపోయాము. నేను, బాబు, పాప సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్దామనేసి. చూడండి ఇక్కడైతే అందరం అయితే బయలుదేరుతున్నాము. చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, మా తమ్ముడు, మా సోదా, మా తమ్ముడు వెనకాతల ఉన్నాడు. అదిగోండి మా బాబు, మా డాడీ, మా మమ్మీ, ఇంకా అందరూ. అదిగోండి మా తమ్ముడు అయితే వచ్చేసాడు. వెనకాతలైతే మా బావ ఉన్నాడు. మా అత్తయ్య ఉన్నారు కదా, మొన్న చనిపోయారు అన్నాం కదా, వాళ్ళ అబ్బాయి. తాను మొత్తం అందరూ కలిసి వెళ్తున్నాము యాత్రలోకి. ఇంక ఇక్కడైతే అయితే జోక్ అయితే వేస్తున్నాను, మనం కనుక తప్పకపోతే గుద్దుకుని కూడా వెళ్ళిపోతారనేసి అలా మాట్లాడుకుంటున్నాం తమ్ముడు నేనుని. ఇంకా చూడండి లైటింగ్ ఇంకా బెలూన్స్ అన్నీ చూపించేస్తున్నాను మళ్ళీ ఒకసారి. మన వీడియోస్లో చూపించింది ఆ ఏరియా వరకేనండి. ఇప్పుడైతే ఇంకా లోపలికైతే వెళ్తున్నాము, నూకాలమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా డాడీ అలా మాట్లాడుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాము. చూడండి లైటింగ్ అయితే ఈరోజు డిఫరెంట్గా పెట్టి, అదే ఈసారి డిఫరెంట్గా పెట్టారండి ఈ సంవత్సరం అయితే. ఇయర్ ఇయర్ మార్చాలి కదండి, అందుకని డిఫరెంట్గా పెట్టారు. బాగుంది లైటింగ్ అయితే, చాలా బాగా అనిపించింది. ఇంకైతే మేమైతే అలాగ వెళ్ళిపోతున్నాము అందరం కలిసి. ఇక్కడైతే చున్నీస్ అంటండి చూడండి, చాలా వెరైటీగా అనిపించాయి. ఇంకైతే ఫ్లవర్స్ టైపు క్లిప్స్ అయ్యి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇవన్నీ వాడేసినవి, ఇంకేం తీసుకోలేదు. చున్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మొక్కమల్లి క్లాత్ స్మూత్గా ఉంది కానీ అంత ఏమీ మాకు నచ్చలేదు. ఇంకైతే ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకంతా కవర్ చేద్దాం అనేసి అందరినీ చూపించాలి కదా, ఫ్యామిలీ అందరినీ చూపిస్తున్నాను ఇక్కడైతే. ఇంకా చూడండి ఇక్కడైతే బొమ్మలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయి. బొమ్మల షాప్ ఇది. అవి మనం ఏమంటారు అలమారలో పెట్టుకుని షోకేస్ బొమ్మలు. ఇవైతే పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మ్యాట్స్ ఇంకా చాలా వెరైటీస్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ క్లిప్స్కి అయితే ఆగాను, క్లిప్స్ బాగున్నాయి అనిపించాయి, కానీ దూరం నుంచి వస్తే చాలా బాగా అనిపించాయి, కానీ ఏమీ బాగాలేవు దగ్గరికి వెళ్తే. ఇక్కడైతే బ్యాంగిల్స్ దగ్గరికి వచ్చేసాము. బ్యాంగిల్స్ బాగున్నాయి అనేసి పాపకు సెట్ అయితే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ అండి అవి. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న కొండపల్లి బొమ్మలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి. డిబ్బీలు, ఇంకా ఫిష్ మోడల్ డిబ్బీలు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే టెడ్డీ బేర్స్ ఉంటాయి కదా, లవ్ సింబల్స్, టెడ్డీ బేర్స్ అవన్నీని. ఇంకా అలా కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాము, అంటే అమ్మవారి గుడికి దగ్గరలో ఉన్నామన్నమాట. అక్కడ చూడండి ఇది వరకు పెట్టినట్టే అలాగే మళ్ళీ పెట్టారు జైంట్ వీల్స్ అవిని. అంటే చిన్న పిల్లలు అవి, పెద్దవేం కాదు, ఉన్న ప్లేస్లోనే అలా అరేంజ్ చేసేసారు. ఇంకా అలాగైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. జనం మొత్తం ఫ్లోటింగ్ ఎంతమంది ఉన్నారో మీకు చూపించేస్తున్నాను ఇక్కడైతే.
చూసారు కదా, అక్కడ రెండు రెండు ఉన్నాయి. ఒకటి చాలా ఫాస్ట్గా వెళ్తుంది, పెద్దవాళ్ళు ఎక్కేది, ఇంకోటి చిన్నపిల్లలు ఎక్కేదండి. ఇంకైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. గుడి అంతా మీకు చూపిస్తున్నాను. ఈ సంవత్సరం అయితే ఇలా పెట్టారండి, ముందునంతా డెకరేట్ చేశారు. ఇంకా అక్కడ ఉన్న జనాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. కాకపోతే పర్వాలేదు, ఈ సంవత్సరం అంత ఫ్లోటింగ్ ఏమి అనిపించలేదు, పర్వాలేదు అంతే. ఇంకా మేము ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను. నాకు తీసే వాళ్ళు ఎవరు లేరు కదండి, నేను నేనే చూపించుకుంటున్నాను నన్ను నేనే. ఇంకా అలా చుట్టూ అలాగా మొత్తం అంతా వే అంతా కవర్ చేస్తున్నాను జనాలను అందరినీ. ఇంకా చూసారా, ఇక్కడైతే చిలకలండి. ఆల్మోస్ట్ ఇంకా తీర్థానికి చిలకలు ఫేమస్, తీయాలి కదండి, అవి కూడా తీసాను. ఇంకా అక్కడైతే మేము సెల్ఫీ వీడియోస్ దిగాము. సారీ, సెల్ఫీ వీడియోస్ కాదు, సెల్ఫీ ఫిక్ సెల్ఫీ తీసుకున్నాము. చెల్లి, నేను, పాప కలిపి అందరూని. సో ఫ్రెండ్స్, ఇదండి మా నూకాలమ్మ జాతర, సెకండ్ జాతర అండి ఇది. అంటే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా మీకు ఉగాది వీడియో కూడా వస్తుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. రోజు నా వీడియోస్ ఫాలో అవచ్చు. Bye bye friends.